ఇప్పుడు హేమ సుందర్ గారు మాట్లాడతారు.
ఈరోజు మన CJ TV కార్యనిర్వాహక వర్గం అధినేత మన chandujanardhan గారు ఈ కార్యక్రమాన్ని సంక్రాంతి సందర్భంగా మన chandujanardhan గారు మన మహిళ నారీ మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ భవిష్యత్తులో ఇప్పటి నుంచి ప్రోత్సహించాలని ఈ సంక్రాంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన కొంతమంది మన ఆకు లలితమ్మ గారు, అమ్మ, తర్వాత అనిత గారు, హేమలత గారు, కొంతమంది ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు.
అందరికన్నా
అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ఏదైతే మన సంస్కృత సాంప్రదాయాలు ఉన్నాయో దాదాపుగా మన తాత ముత్తాతల నుంచి మనము అవి కంటిన్యూ తీసుకెళ్తున్నాం. ఆ సందర్భంగా ఇది మనకి ఈ పండగ అనేది చాలా పెద్ద పండగ మనకి. మనం ఎందుకంటే కాపులం కాబట్టి దాదాపుగా అందరం వ్యవసాయ కుటుంబాల నుంచే వస్తుంటాం. మన వృత్తి కూడా వ్యవసాయదారం. మనం రైతు కుటుంబాల్లో ఉంటాం. మన ఎవరైనా మీ వృత్తి ఏంటి అంటే, మీ ఆక్యుపేషన్ ఏదంటే మేము మ్యాక్సిమం వ్యవసాయము, అగ్రికల్చరిస్ట్ చెప్తాం. ఎందుకంటే మిగతా అన్ని కమ్యూనిటీస్తో కలిసిపోయే కమ్యూనిటీ ఏదంటే ఒక kapu కమ్యూనిటీ. తర్వాత మనం వ్యాపార రంగాల్లో కానీ ఈ సాఫ్ట్వేర్ ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఇప్పుడు అన్ని రంగాల్లో మన వాళ్ళు వెళ్తున్నారు. పెద్దలు మనకి ఈ పంట ఏదైతే ఉందో, ఈ మనం వ్యవసాయం ధాన్యం, మన ముఖ్య పంట ధాన్యం. అవన్నీ పంట వచ్చిన తర్వాత మనం ధాన్యం మన పంట అంతా కలిపి మన ఇంట్లో మనం ఎంత అయితే అవసరం సంవత్సరానికి మన ఖర్చుల కోసం మన తిండి కోసం ఉంచి మిగతాదంతా కలిపి మన దగ్గర పనిచేసిన వాళ్ళందరికీ ఈవెన్ పంతులతో పాటు మన విలేజ్ లో పంతులతో పాటు ఉన్న కమ్యూనిటీలో మనకు ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తాము. తర్వాత ఇచ్చిన తర్వాత మిగతాది మనం ఉంచేసుకొని ఆ సంవత్సరం అంతా మనకి ఎవరైతే ఉన్నారో మన పెద్దలను పూజించుకుంటూ అలా మన దేవుల్ని, మనకి గణపతి స్వామి, అలాగే మన రాముడు, మన శివుడిని అందరినీ పూజించుకుని ఈ కార్యక్రమాన్ని పెద్దలందరూ, అంటే పెద్ద సంక్రాంతి అంటే మీరు అన్నట్లు ఇంతకు ముందు ఆల్రెడీ చెప్పారు, ప్రత్యేకంగా చెప్పేది లేదు. 15-20 రోజులు ఉంటది.
పెద్ద
పెద్ద 15-20 రోజుల నుంచి ఈ పండగ ఉంటనే ఉంటది. ఈ కార్యక్రమం మీరు అన్నట్లు ఈ గొర్రెపోతు పందాలు, మా ఊర్లో అయితే ఎక్కువ గొర్రెపోతు పందాలు ఉంటాయి. అలాగే కోళ్ళు పందాలు, పేకాట చెప్పారు కదా ఎవరు, పేకాట చెప్పారు. అదైతే మామూలుగా ఉంటది. అది ఇంటికి కూడా రారు, ఫ్యామిలీ పిలిచిన వంట మీరు అంత కష్టపడి వండిన వంటలు తినడానికి పిలిచినా రారు.
ఈ మధ్య ఇప్పుడు అందరూ కాదు, లేడీస్ కూడా వేసుకుంటున్నారు. ఎవరి బ్యాచ్ అలాది.
అలాగే మేమందరం ఏంటంటే ఈ సంక్రాంతి సందర్భంగా కబడ్డీ, వాలీబాల్, క్రికెట్ కొన్ని ఈ యాక్టివిటీస్ కూడా చేస్తుంటాము. అంత అందరిని పిలిచి యూత్ అంతా వస్తుంటారు కదా, ఎక్కడెక్కడ నుంచి చదువుకొని ఉద్యోగాలు చేసుకొని అందరం కలిసి ఆనందంగా ఉండాలనేసి ఒక సమూహం అందరం కలుస్తాం కాబట్టి ఈ కాంపిటీషన్ అంతా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ, అలాగే మీరు అందరు కలిపి ఇప్పుడు గోమాత గురించి చెప్పారు. నేను ఎప్పటి నుంచో చూస్తుంటాను మీరు ప్రవీణ చాలా సందర్భాల్లో. అలాగే లయన్స్ క్లబ్ మా జోన్ మాకు, అందుకని నేను Lions Club Cyber City president last 20 years back కూడా చేశాను. సర్వీస్ యాక్టివిటీస్ లో ఉంటూ, అలాగే సామాజికంగా 26 కమ్యూనిటీస్ ని ఇక్కడ రిజర్వేషన్ కావాలని గత 10 సంవత్సరాలు బట్టి నేను కోర్టులో పోరాటం చేయడం జరుగుతుంది. అలాగే మన కాపు సామాజిక వర్గాల్లో అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి వాళ్ళని ఐకమత్యంగా మనం ముందుకు తీసుకెళ్లి మనకు రావాల్సిన న్యాయమైన పోరాటం ఏదైతే సామాజికంగా మనం ఆర్థికంగా వెనుకబడిపోయిన ఏదైతే ఉందో, ఇప్పటి వరకు మనకు గత 70 సంవత్సరాలు బట్టి మనల్ని అన్యాయంగా మనల్ని కొంతమంది వెనక్కి నెట్టివేయడం జరుగుతుంది. కాబట్టి ఇక నుంచైనా మన అందరూ కలిపి మన భావితరాలకి మనమందరం ముందుకు పోయి మనకు రావాల్సిన ఏదైతే ఓట ఉందో న్యాయంగా అది సాధన కోసం మేమందరం కృషి చేస్తున్నాం. కాబట్టి దానికి అందరికీ మన chandujanardhan గారు, మన మంగబాబు గారు, అలాగే అల్లం నాగేశ్వరరావు గారు, రామ్మూర్తి నాయుడు గారు, మన విఠలన్న గారు, వీళ్ళందరూ కూడా మా అందరితో పాటు మురళి అక్కడ దూరంగా ఉన్నాడు.
మురళి మురళి మురళి.
అలాగే పెద్దలు చాలా మంది ఉన్నారు, మనం వెనుకున్న అందరూ ఉన్నారు. మేమందరం కలిపి ఒక స్ట్రాంగ్ డెసిషన్ తో ఈసారి మనకి ఏదైతే రావాలో తెలుగు రాష్ట్రాల్లో మన వాటా మనం తీసుకోవాలి. అలాగే భారతదేశంలో అత్యధిక కమ్యూనిటీ ఉన్న కమ్యూనిటీ ఏదంటే కాపు కమ్యూనిటీ, 20 కోట్ల పైన ఉన్న మనం అందరం కలిపి. అయితే ఇలాగే మీరు అందరూ ఐకమత్యంతో ముందుకు పోయి ఎటువంటి ఆర్డర్ చూడండి, ఎటువంటి అంటే మన అందరిలో ఎవరు ముందుకెళ్ళినా మన సొంత చెల్లెలో అక్కయో లేకపోతే మన బంధువో వెళ్ళి అని ఒక మనస్ఫూర్తిగా మనం అనుకొని వాళ్ళందరికీ మనం ఒక్కొక్కరు వేరే కమ్యూనిటీస్ లో అలాగే ఉన్నది, ఒక కమ్యూనిటీలో ఒకరు ఉన్నారనుకుంటే వాళ్ళందరినీ ఎలాగ ముందుకు తీసుకురావాలని ఉంది. మనం కూడాను అట్లాగే ముందుకు వెళ్ళాలనేది నా ఆకాంక్ష. ఈ సందర్భంగా మనం అందరం కలిసినందుకు మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you once again.